నమస్కారం. అనంతపురం మాజీ శాసనసభ్యులు, జాతీయ ప్రధాన కార్యదర్శి వైకుంఠం ప్రభాకర్ చౌదరి అన్న గారి ఆధ్వర్యంలో నలభై రెండో డివిజన్లో ఇంటింటికి తిరిగి దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. గత రెండు రోజుల నుంచి కూడా డివిజన్లో ప్రతి ఒక్కరికి కూడా దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనంతపురం నుంచి వచ్చిన వాళ్ళ టీము, అలాగే డివిజన్లో పనిచేస్తున్న మా కార్యకర్తలు అందరూ కూడా సంయుక్తంగా పనిచేసి అనంతపురం ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి కూడా దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. మాకు ఈ విధంగా సహకరించిన ప్రభాకర్ చౌదరి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఏం ఆశించి ఈ విధంగా చేస్తున్నారు మీరు?
ఏమి ఆశించట్ల, ప్రజలకి బాధల్లో ఉన్నారని చెప్పి ప్రభాకర్ అన్న గారు మంచితన మానవత్వంతో ఆయన సొంత డబ్బులు ఇచ్చి పంపించారు. ఇవన్నీ
నలభై రెండవ డివిజన్గా అధ్యక్షులు ఉన్నారు కదా మీరు, ఆ పది రోజుల నుంచి ఏ విధంగా జరుగుతున్నాయి కార్యక్రమాలు?
ప్రతిరో ప్రతిరోజు కూడా భోజనం ఏర్పాట్లు, వాటర్ ప్యాకెట్లు అన్నీ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. నిత్యావసర సరుకులు అన్నీ ఇవ్వడం జరుగుతుంది.
మొత్తం మునిగిపోయారు కదా వీళ్ళు.
టోటల్ మునిగిపోయింది.
ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ పక్కనే ఉంది, బోట్లు వదిలి అందరి ప్రాణాల మీదకి ముప్పు తీసుకురావాలని జగన్ భావించాడని అంటున్నారు. దానికి ఏ విధంగా ఇక్కడ ఏమో ఏమనుకుంటున్నారు?
అవునండి, ఒక లక్ష మందిని జలసమాధి చేద్దామని ప్లాన్ చేసుకున్నారు. కాకపోతే అమ్మ కొండ మీద అమ్మవారి దయ వల్ల ఏం కాలా.
ప్రభాకర్ చౌదరి గారి గురించి ఎట్లా?
ప్రభాకర్ చౌదరి అన్న గారు మా డివిజన్కి రావడం మా అదృష్టం. మాకు ఎన్నంటుండే ప్రతిదీ కూడా అధికారులతో ఎప్పటికప్పుడు ఫోన్లు మాట్లాడి ప్రతి కార్యక్రమాన్ని కూడా ఫుడ్ కానీ వాటర్ కానీ ఎనీవే ఏదైనా సరే ఆన్ the స్పాట్లో ప్రభాకర్ చౌదరి అన్న గారు మాకు ప్రతి విధంగా అన్ని విధాలా కూడా సహకారం అందించారు.
ఇప్పుడు నీళ్ళు తగ్గిపోయినాయి కదా, ఏమేమి సమస్యలు ఉన్నాయన్న ఇక్కడ?
తగ్గిపోయినాయి. ప్రజెంటు ఇల్లు క్లీనింగు, ఇళ్లల్లో డ్యామేజ్ అయిన వాళ్ళకి ఎంత అనేది అన్ని అన్నీ కరెక్ట్గా రాయట్లే వాళ్ళు. కొంతమంది రాస్తున్నారు, కొంతమంది రాయకుండా వెళ్ళిపోతున్నారు.
ప్రభాకర్ చౌదరి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఈ వయసులో ఎందుకు ఎందుకు వీళ్ళకి ఇట్లా?
వాళ్ళకి జనం అంటే అదొక పిచ్చి ఇద్దరికి కూడా. అటు అనంతపురం నుంచి వచ్చేసి ఇక్కడ చేయడం అంటే మామూలు విషయం కాదు కదా.
ప్రజలకు మేలు చేయాలని చూస్తున్నారు అది.
ప్రభాకర్ చౌదరి అన్న గారికి అలాగే గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారికి మాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.